హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనము తిరుప్పావై పాసురాలు ఈరోజు ఇరవై ఏడవ పాసురంలోకి వచ్చాం. ఇరవై ఏడవ పాసురం చెప్పుకుంటున్నాం. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா ஒன்றனை பாடி பறை கொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகரம் பரிசினாள் நன்றாக்க சூடக சூடகமே தோள்வளையே தோடே செவி புவ்வே பாடகமே என்றுனே பல்கலலும் யாமணினோம் ஆடை எடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்ந்து முருங்கை வரிவார కూడిరుందు కొళిందుర్ ఏలో రెంబావాయ్. ఇప్పుడు ఏందో భావం తెలుసుకుందామండి పాసురానికి. నన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులవునట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడవు ఓ గోవిందా. గోవిందా అంటోందండి ఈరోజు పాసురంలో అండాಳು. గోవిందా అని పిలుస్తోంది. నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేనని మా కోరికని అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి అని అడుగుతోంది ఈరోజు ఈ పాసురంలో. అవేంటి? ముంజేతులకు కంకణాలు కావాలి, భుజములను అలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి, దండలకు తోడవులును ఇంకో ఎన్నో ఆభరణములను నీవు అనుగ్రహించగల మేము ధరించాలి, సన్మానం పొందాలి. వీటన్నిటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అంటుపై అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నేయి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా అరగించాలి. ఇది మా కోరిక. ఇట్లైన మా వ్రతము మంగళప్రదమైనట్లే అని చెప్తున్నారండి ఆండాల్ వాళ్ళు, ఆండాల్ గోపికలు. స్వామి యొక్క ఆశ్రిత వ్యామోహాన్ని కీర్తించి వ్రతమును చేయడానికి కావలసిన పరికరాలన్నిటినీ అర్థించారు గోపికలు. గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీయరానివే.
విడే విడ విడదీయరాని బంధం అండి స్వామికి భక్తులకి మధ్య అని చెప్తున్నారు. అంటే స్వామి తమతోనే ఉండాలని ధ్యానించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారు. అనగా స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారు. స్వామి ఇదంతా విని మీరు చేసే వ్రతానికి ఫలాన్ని వివరించండి అన్నారు. గోపికలు ఈ పాసురంలో ఆ ఫలాన్ని వివరిస్తున్నారు అని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు ఈ పాసురంలో ఏం చెప్తోంది ఆండాళ్ తల్లి? నాకు పరై అనే మంచి మంచి వాయిద్యము, మంచి మంచి పరికరాలన్నీ ఇచ్చావు. ఇంకా ఈరోజు ఏమిస్తావంటే మమ్మల్ని చూసి అందరూ ఎంత గొప్పగా పొగడాలి అనేటట్లుగా ఉండాలి అనేటట్టు ఈరోజు ఏమడుగుతుంది గోదాదేవి ఆండాళ్ తల్లి? ఆభరణాలు అడుగుతోందండి. ఒంటికి, చేతికి గాజులు, కంకణాలు, భుజానికి పెట్టుకుంటారు కదండి, భుజానికి వంకీలు, దండలు మెడలో, మళ్ళా చెవులకి కమ్మలు, మళ్ళీ ఆ పైన ఇంకా కమ్మలు పెడతారు కదండి, పై కమ్మలని, స్టెప్ వన్ కమ్మలని, టూ కమ్మలని, అలా అన్ని కమ్మలు, అన్ని ఆభరణాలు కావాలి మెడలోకి, దండలు, లాంగ్ చైన్లు అన్నీ కావాలి. ఇవన్నీ వేసుకున్నప్పుడు మంచి చీర కట్టుకోవాలి కదా, అందుకని మంచి పట్టు చీరలు ఇవన్నీ మాకు ఇస్తే మేము వాటన్నిటితో అలంకరించుకుంటాము అని చెప్తోందండి ఆండాళ్ తల్లి. అవన్నీ ఇస్తే అలంకరించుకొని మమ్మల్ని చూసి అందరూ ఎంతో పొగడాలి, గొప్పగా చెప్పుకోవాలి అని చెప్తోంది. వీటికి అర్థం ఏంటంటే ఆమె పెళ్లి కూతురుగా తయారవ్వాలి అనే భావనతో చెప్తోందని చెప్తున్నారండి. అన్నీ ఇస్తే ఆమె పెళ్లి కూతురుగా తయారయ్యాలి, నేను పెళ్లి కూతురునని చెప్పగానే చెప్తోందండి ఈ పాసురంలో అమ్మ తల్లి, ఆండాళ్ తల్లి. ఆమె కోరిక ఇంకా చెప్పలేదు కదండి. ఇప్పుడు అన్నీ అలంకరించుకోవాలి పెళ్లి కూతురు వలె అని అర్థమండి. అది చెప్తున్నారు ఈరోజు ఆండాళ్ గోపికలు ఈ పాసురంలో. మళ్ళా ఏం చెప్తోంది? నెయ్యి క్షీరాన్నం ఎలా ఉండాలి, దానిలో క్షీరాన్నము, బెల్లము, బియ్యము అన్నీ వేసి పాలలో ఉడికించి నెయ్యి కారాలి అని చెప్తోందండి. తింటూ ఉంటే మోచేతి గుండా వేళ్ల మధ్య నుండి మోచేతుల వరకు నెయ్యి కారుతూ ఉండాలి. అలా మనం ఈరోజు ఆరగించాలి ప్రసాదం అని చెప్తోంది. మేము నువ్వు అందరము అందరము కలిసి అలా క్షీరాన్నాన్ని ఇవాళ మనము పరమాయసాన్ని అలా ఆరగించాలని చెప్తుంది. నెయ్యి అట్లా ఉండాలటండి, కారిపోయేలా ఉండాలట నెయ్యి. అలా మనము ప్రసాదాన్ని ఆరగిద్దాము అని చెప్తోంది పాసురంలో ఆండాళ్ తల్లి. ఎంత చక్కగా మనం ఏంది దీన్ని ఇంకా లోతుగా వెళ్ళి భక్తి మార్గంలో తెలుసుకుందామండి.
ఇవాళ ఏం చెప్తున్నారు అయితే మోక్షం అనగానేమి అనేది తెలుసుకుందాం. మోక్షం అనగా ఆనందించుట. దీనిపై రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. ఉపనిషత్తులు మోక్షంలో జీవుడు ఎలా ఉంటాడు అని ప్రశ్న వేస్తూ బ్రహ్మవిత్ అప్నోతి పరం అని చెప్పాయి. అంటే ఆనందం అనేది తెలుసుకున్నవాడు ఒక గొప్ప స్థితిని లేక పరంను పొందును. అయితే ఆ పరం ఎలా ఉండును అని తైత్రీయ ఉపనిషత్తు వర్ణించింది ఇలా. ఆప్నోతి అంటే పొందడం లేక తినటం లేక ఆస్నుత అని చెప్పింది. సోహాస్ను సోహాస్నుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణాని పశ్చితేభిహి అంటే సహ ఈ ముక్త జీవుడు ఆస్నుతే ఆరగించును. దీనిని సర్వాన్ కామాన్ దేన్నైతే జీవుడు కోరుకుంటాడో దాన్ని. మరి జీవుడు ఏమి కోరుకుంటాడు? భగవంతులోని కళ్యాణ గుణాలను కోరుకొని కోరును. దీన్నే వేదం ఇలా చెప్పింది. తస్మిన్ యదంతః తదుపాసితవ్యం అంటే తస్మిన్ ఆ పరమాత్మ యందు అంతఃయత్ లోపల ఏదైతే కళ్యాణ గుణ సంపద ఉన్నదో తదుపాసితవ్యం ఆ ధనాన్ని కోరదగును అని చెప్పింది. సర్వాన్ కామాన్ అన్ని కళ్యాణ గుణములను మరి ఎట్లా అనుభవించును? బ్రహ్మ బ్రహ్మణాభి పరమాత్మతో సహా కలిసి పశ్చిత్తేభి అనుభవించును. అయితే సంస్కృత వ్యాకరణలతో కలిసి అని అని చెప్పేప్పుడు భోగ్య సహచర్యం మరియు భోక్తృ సహచర్యం అని రెండు ఉంటాయి. రాజుగారితో మంత్రి కలిసి వచ్చెను అన్నప్పుడు రాజుగారికే ప్రాధాన్యత ఉంటుంది, భోక్తృ సహచర్యం అంటారు. అయితే భగవంతుడు తన కళ్యాణ గుణాలతో కలిసి ఎప్పటికీ ఉంటాడు. గుణాలను విడదీసి అనుభవించటం అనేది జరగదు. ఇక జీవుడు భగవంతుడిలో ఏకమవడం అనేది జరగదు. ఉపనిషత్తులు చెబుతూ తమ పరేదేవే ఏకీభవతి, ఏకీభావమే పరవస పాన పరవసానం తప్ప ఏకం భవతి అని చెప్పట్లేదు. ఇది గుర్తుంచుకోవాలి. ఏకీభవతి అంటే ఒకటి వలే అగును అని వ్యాకరణం చెబుతుంది. మరి జీవుడు పరమాత్మలో ఐక్యం కాడు. జీవుడు పరమాత్మను చేరును. చేరి ఏమగును? ఎక్కడో మూలన పడి ఉండునా? అలా పడి ఉంటే దాన్ని కైవల్యం అంటారు. మరి ఏమగును అంటే జీవుడు పరమాత్మను ఆయన గుణములతో అనుభవించును. మరి గుణములతో అనుభవించటం అంటే ఏమిటి? ఏది అర్థం అవ్వడం కష్టం. గుణములను చూడలేం, లెక్క పెట్టలేం. బ్రహ్మ అంటే తెలియదు, గుణం అంటే తెలియదు, బ్రహ్మం అంటే తెలియదు, గుణం అంటే తెలియదు. ఇక అనుభవించటం అంతకన్నా తెలియదు. దీన్ని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. అందుకే వేదవ్యాస భగవానుడు, శ్రీకృష్ణ భగవానుడు సద్దులు ఆరగించే కార్యక్రమాన్ని మోక్షం అనుభవం అని చెప్పాడు. ఒకడు అనేక మందితో కలిసి తన సంతోషాన్ని వారికి పంచుతూ వారి ఆనందాన్ని తాను పొందుతూ అన్నం తినను. ఇదే కదా కృష్ణుడు చేసిన సద్దులు ఆరగించే లీలలో ఉన్నది.
వేదం మోక్షాన్ని అన్నం తినడం అనే దానితో పోల్చి చెబుతుంది. మోక్షంకి వెళ్ళాక అహం అన్నం, అన్నం అహం, అన్నం అహమన్నాదో అహమన్నాదో అంటూ సాగుతుంది. అయితే ఉపనిషత్తుల అన్నం అంటే అద్యతే అత్తిచ్చ అత్తించభూతాని తస్మాదన్నం తదుచ్యతే. ఇది అద్యతే క్రమంలో తింటే తృప్తినిస్తుంది, అత్తించభూతాని క్రమం తప్పి తింటే అది మనల్ని తినేస్తుంది, అంటే శరీరం పాడైపోతుంది అని అర్థం. అందుకే క్రమంలో తినేదాన్ని అన్నం అంటాం. అయితే జీవుడు మోక్షానికి వెళ్ళాక భగవాన్ అహం అన్నం నేను నీవు అనుభవించటానికి అని అన్న అంటాడట. అయితే భగవంతుడు లేదు అహం అన్నం నేను నీవు అనుభవించడానికే అని అంటాడట. అయితే జీవుడు అహమన్నాదో నేను ఆ అన్నాన్ని అనుభవించేవాడిని అని అంటాడట. ఆపై భగవంతుడు కూడా అహమన్నాదో నేను అన్నాన్ని అనుభవించేవాడిని అని అంటాడట. అయితే అనుభవం పొందేదెవడు, అనుభవించేదెవడు? ఇటా అట ఆ ఆనందం దశ మాత్రమే పైన ఉంటుంది తప్ప ఏది ఎవరు అనేది గుర్తించ వీలు కానట్లు సమానత్వం ఏర్పడుతుంది. అయితే జీవుడు పరమాత్మను చేరాక సర్వాత్మన సముడగును, ఆయన వంటి రూపం, గుణం, ఆనందం, అనుభవం పొందును. బ్రహ్మసూత్రాలు రచించిన వేదవ్యాస భగవానుడు రెండు విషయాలు తప్ప సముడగును అని చెప్పాడు. ఇది శ్రీయ పతిత్వం పతిత్వం జగత్ కారణత్వం. ఇది వీడు కోరడు, వాడు ఇవ్వడు. శ్రీ మనకు అమ్మ. ఇక జగత్ సృష్టి స్థితి లయాలు పెద్ద బాధ్యతే వాడే ఉంచుకుంటాడు, బాధ్యత వాడే ఉంచుకుంటాడు. బ్రహ్మసూత్రాల్లో భోగ్యం మాత్రము సా సామ్యలీగ, అయితే అనుభవం మాత్రం సమానం. జీవుడికి భగవంతుడికి తేడా ఉండదు. ఇక ఈ ఆనందం ఒక్కో ఒక్కో జీవికి ఒకలా ఉండదు, అందరికీ సమానం. ఆ ఆనందం పరమాత్మ ఆనందంతో సమానం అని భగవద్గీతలో భగవంతుడే చెప్పాడు. వేదం అదే చెప్పింది. శ్రీకృష్ణ ఆనాడు గొల్ల పిల్లలతో అదే ఆనందం అనుభవించాడు, వాళ్ళకు చూపించాడు. గోదాదేవి సద్దులు ఆరగించడం ఏ ప్రారబ్ధం కనుక ఎంచక్కా మనం పరమాన్నాన్ని ఆరగిద్దామని చెప్పింది. అందుకే గోదాదేవి పాయసం గురించి చెబుతుంది. ఏమిటా పరమన్నం? ఈ బియ్యపు కణాలే జీవుడు, దానికి ఉండే పొట్టే శరీరం. ఇది భగవంతుడు జీవుల్ని పండించాలి అని ప్రకృతి అనే క్షేత్రంలో నాటితే మనకి శరీరం లభించింది. ధాన్యానికి పైన ఎరుపు రంగులో ఉండే పొర మన అనురాగానికి గుర్తు. ధాన్యాన్ని దంపి పైన ఉండే పొట్టుని తీసివేసినట్లే ఈ జీవుడు శరీరం సాగించే యాత్రలో సుఖాలు, దుఃఖాలు, కామాలు, క్రోధాలు, లాభాలు, అలాభాలు, జయాలు, అపజయాలు, ఐశ్వర్యాలు, అనైశ్వర్యాలు, జ్ఞానం, అజ్ఞానం ఇవన్నీ దంపి మనల్ని పొట్టు పడే పొట్టు వీడేట్టు చేస్తాయి. ఇక అక్కడి నుండి వీడి యాత్ర సాగుతుంది. ఇక ధాన్యాన్ని కడిగి వేయించి ఉడికినట్లే ఉడికించినట్లే జీవుడు ఆచరించిన శరణాగతి ఫలితంలా ఫలితంగా ముక్తి ఇలా లభిస్తుందని ఉపనిషత్తులు తెలుపుతాయి. ఇలా అని చెప్పిందండి గోదాదేవి అన్న. ఇప్పుడు పరమాత్మకున్న ఇప్పుడు ఇంకా మనం ఏం తెలుసుకుందాం, ఇంకా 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 మనం షార్ట్కట్లో తెలుసుకుందామండి. ఏం చెప్తున్నారు ఇవాళ పాసురంలో? ఇంతవరకు నిన్ను ఎడబాసి ఎంత దుఃఖం కలిగించామో కదా, ఇన్నాళ్లకు నీ సన్నిధి చేరామయ్యా. నీ మాట పలకడానికి ఇష్టపడని ఈ లోకం ఉండ్రనే పాడి నీ నామాన్నే పాడేట్టుగా మమ్మల్ని మార్చుకున్నావు. పరైకొండు నీ మాట పా నీ పా నీ పాట పాడి నీ వస్తానన్న వ్రత పరికరాలు స్వీకరించి నీవిస్తావన్న స్వీకరించి యాం పెరు సమ్మానం, మేం గొప్ప సత్కారం పొందాలని కోరుకుంటున్నాం. మేం చేసే వ్రతం మాకు ఏదో లాభం సత్కారం లభించడానికి కాదు. ఇవన్నీ నీవు చే ఇప్పించినవి కదా, అది నీకే వైభవం. చేతులకు వేసే కంకణం వ్యక్తికే ఆనందం కానీ చేతికి కాదు కదా. నాడు పుకరం పరిసినాళ్ నండ్రాక లోకమంతా కీర్తించే సత్కారం కావాలి. విభీషణుడికి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయడం వల్ల లోకం రాముణ్ణే కదా కీర్తించింది. ఇక ఒక్కో పరికరాలను అడగటం ప్రారంభించారు. గురువుని ఆశ్రయం గురువుని ఆశ్రయం చేసినప్పుడు మనకు గురువు కొన్ని సంస్కారాలు చేస్తాడు. వాటిని సూచిస్తోంది సూచిస్తోంది అన్నట్టుగా గోదా పంచ సంస్కార ప్రక్రియను చెబుతుంది. సూడగమే చేతికి ఒక కంకణం కావాలి, తోళ్వళయే భుజానికి ధరించే ఆభరణం, తోడే చెవికి ధరించే ఒక ఆభరణం, చెవి పువ్వే చెవి పైకి పరిమళం కోసం ధరించే మరొక ఆభరణం, పాడగమే పాదాలకు ధరించే ఒక ఆభరణం. ఇవన్నీ కోరుతుంది గోద. ఆచార్య ఆశ్రయణం చేసినప్పుడు చేతికో కంకణం, భుజానికి శంఖచక్రాలు, చెవికి అష్టాక్షరి మహామంత్రం, పరిమళాన్నిచ్చే ద్వయమంత్రం, పాదాలగా పాదాల అన్నట్టుగా చరమశ్లోకం అందిస్తారు మన ఆచార్యులు. ఎండ్రనే పల్కలనను యామణివో, మాకు తెలియని ఆభరణాలు ఎన్నెన్నో, ఇవన్నీ ఇవ్వు. ఆడయుడిపోం, నూతన వస్త్రాలు కావాలి. జీవుడు భగవంతుడిని చేరడానికి లభించిన వస్త్రం శరీరం. ఇది పాంచభౌతిక శరీరం. పరమపదానికి వెళ్ళే ముందు విరజా విరజా నదిలో సూక్ష్మ శరీరం తొలగి పంచ ఉప ఉపషణ్మయ ఉపషణ్మయ దివ్య విగ్రహం లభిస్తుంది. అతని పిన్నే అలా వేరే శరీరం లభించాక ఇక మాకు కావాల్సింది పాల్ సోరు మూడనే పెందు మురంగైవరివార్ పరమాన్నం, అదే పరమపదం. కూడి ఇరుందు అందరూ కలిసి గోష్ఠిగా తినడానికి కుళిరుందు ఈ కలయికతో మన సం ఈ సంసార తాపం అంతా తొలగాలి అని చెప్తోందండి ఈరోజు ఆండాళ్ తల్లి గోపికలతో సహా అది స్వామికి విన్నవిస్తోంది. ఇదండి ఈరోజు పాసురం. అది ఆశ్రమం ఇది. అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.